ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. వాస్తు ప్రకారం ఒక ఇల్లు బాగుండాలంటే మీ ఇంటి గుమ్మం మీదే ఆధారపడి ఉంటుంది. మన ఇంటి గుమ్మం ద్వారానే మన ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇంతటి పవిత్రమైన ఇంటి గుమ్మానికి కొన్ని శక్తివంతమైన వస్తువులను కట్టడం ద్వారా మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. లక్ష్మీ స్వరూపమైన మన ఇంటి గుమ్మానికి ఎలాంటి వస్తువులను కట్టాలి? ఏ వస్తువులను కడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోవాల్సిందే. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మన ఇంటికి ఎన్నో శుభఫలితాలు చేకూరుతాయి. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఏ ఇంటి ముందైతే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఏదైనా ఒక అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టలేని వారు బుధవారం, గురువారం లేదా ఆదివారం రోజున కట్టుకోవచ్చు. గుమ్మడికాయను గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు కట్టుకోవాలి. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మనలో చాలామంది ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేసుకుంటారు. స్వస్తిక్ గుర్తు దైవశక్తులను ఆకర్షిస్తుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే మీ పూజ గదిలో కూడా తప్పనిసరిగా ఒక స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. మీరు తక్కువ సమయంలో త్వరగా ధనవంతులు కావాలంటే ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. జీవితంలో త్వరగా స్థిరపడతారు. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్క మీ ఇంటికి ఐశ్వర్యాన్ని తీసుకువస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను ఇంటి ముందు కట్టుకుంటే మీ ఇంటికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. మీ ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది.
మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అలాగే మీ ఇంట్లో కలబంద మొక్కను పెంచుకుంటే అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ ఇంటి ధనాదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఏదైనా పండుగ రోజుల్లో మీ ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోండి. ఇంటి ముందు మామిడి తోరణాలను కట్టుకుంటే మీ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఏ ఇంటి ముందైతే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు రాకుండా మీ ఇంటిపై లక్ష్మీదేవి కృప ఉంటుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలను దర్శించుకున్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. అత్యంత శక్తివంతమైన దేవతా వృక్షాలలో మర్రిచెట్టు ఒకటి. సాక్షాత్తు ఆ సృష్టికర్త అయిన పరమశివుడు మర్రి చెట్టులో కొలువై ఉంటాడని నమ్మకం. కాబట్టి మర్రిచెట్టు ఊడలకున్న వేర్లను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంటి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు వచ్చి చేరుతుంది. మన హిందూ శాస్త్రాల ప్రకారం ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి ముందు వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దైవశక్తులను ఆకర్షిస్తాయి. ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా చేస్తాయి. కాబట్టి ఎవరైతే ప్రతిరోజు ముగ్గులు వేస్తారో అలాంటి ఇంటిని విడిచి లక్ష్మీదేవి అస్సలు వెళ్ళదట. ఇంటి ముందు ముగ్గులు వేయకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరైన పుణ్యఫలితం దక్కదు. కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా ముగ్గులు వేయండి. శుక్రవారం అంటేనే మహాలక్ష్మికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దాన్ని అడ్డంగా రెండు ముక్కలు కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా వినాయకుని పటం కానీ పంచముఖ హనుమంతుని పటం కానీ పెట్టుకోవాలి. ఈ దేవుళ్ల పటాలను ఇంటి ముందు పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. తద్వారా లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుంది. మీ ఇంట్లో కుబేర స్థానం బలపడుతుంది. తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ప్రతి మంగళవారం రోజున హనుమంతుని పటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని చదివితే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి.
మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఇంటి గుమ్మానికి పూజించిన నిమ్మకాయలను కట్టుకోండి. ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతోంది. మీ ఇంటి ముందు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందు చెప్పులు ఉండకూడదు. అలాగే ఇంటి ముందు డస్ట్ బిన్లు ఉండకూడదు. మన ఇంటి గుమ్మం ద్వారానే మన ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. కాబట్టి ప్రధాన ద్వారం మురికిగా ఉండకూడదు. ఇంటి గుమ్మం ఎల్లప్పుడూ పచ్చగా ఉండాలి. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక మనలో చాలామంది ఊరికే కాళ్లు ఊపుతూ ఉంటారు. ఇంట్లో కాళ్లు ఊపుతూ ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.